హాయ్ అండి. సో Telangana లో మార్చి 21వ తారీఖు నుంచి 10th class annual exams జరగబోతున్నాయి. సో ఈ నేపథ్యంలో ఈ ఇయర్ నుంచి అంటే 2025 నుంచి యాన్యువల్ ఎగ్జామ్స్ నిర్వహణలో స్వల్ప మార్పులు వచ్చినాయి. ఆ మార్పులను విద్యార్థులకు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఇటీవల నేను ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోని దాదాపు 40,000 మంది విద్యార్థులు చూడటం జరిగింది. చాలామంది రెస్పాండ్ అయ్యారు. ఎగ్జామ్స్ మీద మంచి అవగాహన కల్పించినందుకు వాళ్ళు చాలామంది thanks కూడా చెప్పడం జరిగింది. అయితే మరికొంతమంది విద్యార్థులు కొన్ని డౌట్స్ని రేజ్ చేయడం జరిగింది. కామెంట్ సెక్షన్లో వాళ్ళు వాళ్ళ డౌట్స్ని వ్యక్తం చేయడం జరిగింది. ఆ డౌట్స్ని క్లారిఫై చేసేటటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో విద్యార్థులు వాళ్ళ జీవితంలో మొదటిసారిగా బోర్డు ఎగ్జామ్స్ని ఎదుర్కోబోతున్నారు కాబట్టి వాళ్ళలో ఉన్నటువంటి భయాందోళనలను తొలగించాలనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళకి పూర్తి అవగాహన, క్లారిటీ ఉన్నట్లయితే వాళ్ళు భయం లేకుండా నిర్భయంగా ఎగ్జామ్స్ని ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమంది విద్యార్థులు ఏమడిగారంటే, ఈసారి బుక్లెట్ ఇస్తున్నారు కదా, మనకి మెయిన్ ఆన్సర్ షీట్ అడిషనల్స్ కాకుండా బుక్లెట్ ఇస్తున్నారు కదా, ఆ బుక్లెట్లో రూల్డ్ ఉంటాయా లేకుంటే వైట్ పేపర్స్ ఉంటాయా అని చెప్పేసి కొంతమంది అడగటం జరిగింది. ఆ వీడియోలోనే దానికి క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయితే మ్యాథ్స్ ఎగ్జామ్ రోజు వైట్ పేపర్లు ఉంటాయా బుక్లెట్లో, లేకుంటే మ్యాథ్స్ ఎగ్జామ్ కూడా రూల్స్ అంటే గీతలు ఉంటాయా అని చెప్పేసి చాలామంది విద్యార్థులు అడగడం జరిగింది. అదేవిధంగా బుక్లెట్ ఇస్తున్నారు కాబట్టి మరి పార్ట్ బి ఎట్లా కట్టాలి సార్, పార్ట్ బికి సంబంధించిన ఆన్సర్స్ ఆ బుక్లెట్లోనే నెంబర్స్ ఇస్తే ఆన్సర్స్ రాయాలనా, లేకుంటే పార్ట్ బిని ట్యాగ్ చేయాలన్నా, దానికి రంధ్రం ఇచ్చేసి దారం కట్టేసేయాలన్నా, అదేవిధంగా సోషల్ అయితే మ్యాప్, తర్వాత మ్యాథ్స్లో అయితే గ్రాఫ్ పేపర్స్ ఉంటాయి, వాటన్నిటిని ఎట్లా బుక్లెట్కి ట్యాగ్ చేయాలా అని చెప్పేసి చాలామంది డౌట్స్ను రైజ్ చేయడం జరిగింది. సో నేను కొంతమంది ఆఫీసర్స్ని, అంటే మనకి ఎగ్జామ్ నిర్వహణలో ప్రధానంగా ఏంటంటే chief superintendent and departmental officer అని ఇద్దరు, వాళ్ళు ఈ ఎగ్జామ్ సెంటర్లో ఎగ్జామ్ నిర్వహించడంలో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తారు. వాళ్ళదే పూర్తి నిర్వహణ బాధ్యత. సో వాళ్ళలో కొంతమందికి నేను కాల్ చేసి ఈ డౌట్స్ని వాళ్ళని అడగడం జరిగింది. ఎందుకంటే నాకు కూడా కొత్త కాబట్టి వాళ్ళు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు, వాళ్ళకి పూర్తి అవగాహన ఉంటుంది కాబట్టి కొంతమందిని నేను అడిగి ఆ డౌట్స్ని క్లారిఫై చేసుకొని మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. సో వాళ్ళు ఏం చెప్పారంటే, ఈసారి మ్యాథ్స్ ఎగ్జామ్ కూడా రూళ్ళే ఉంటాయండి. సో మిగతా ఎగ్జామ్స్కి రూళ్ళు, తర్వాత మ్యాథ్స్కి వైట్ పేపర్స్ అనేవి ఉండవు. బుక్లెట్ మొత్తం రూల్స్ అంటే సింగిల్ రూలు బ్రాడ్ కొంచెం పెద్దగానే ఉంటాయి లైన్స్. సో ఒక్కొక్క పేజీకి 24 లైన్స్ ఉంటాయి. అట్లా మొత్తంగా ఈ సంవత్సరము బుక్లెటే ఇస్తారు. ఏ ఎగ్జామ్కైనా బుక్లెటే ఇవ్వటం జరుగుతుంది. 24 పేజీల బుక్లెట్ ఉంటుంది. ఒక్కొక్క పేజీలో 24 పేజీలు ఉంటాయి. మ్యాథ్స్ ఎగ్జామ్ కూడా అదే ఉంటుంది. సో మీరు ఎగ్జామ్కి ఫస్ట్ ఆ రోజు ఎగ్జామ్ రోజు మార్నింగ్ 9 o'clock కల్లా రూమ్లో ఉండేటట్టు, ఎగ్జామ్ హాల్లో ఉండేటట్టు మీరు ప్లాన్ చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో మార్నింగ్ 9:30కి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి నింపదిగా మనం 9:25 కల్లా వెళ్ళిపోతే సరిపోద్దని చెప్పేసి ఎవ్వరు అనుకోవద్దు. ఎందుకంటే కొంత ప్రాసెస్ ఉంటుంది ముందే, ఒక హాఫ్ అన్ అవర్. 9 o'clockకి మీరు ఎగ్జామ్ రూమ్లో ఉండే విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. మీ ఇంటికి ఎగ్జామ్ సెంటర్కి ఎంత డిస్టెన్స్ ఉందో దాని ప్రకారంగా చేసుకొని 9 o'clockకి ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామ్ హాల్లో ఉండేటట్టుగా ప్లాన్ చేసుకోవాలి. 9 o'clock కల్లా ఇన్విజిలేటర్ గారు వచ్చి మీ రూమ్లో రెడీగా ఉంటారు. ఫస్ట్ ఇన్విజిలేటర్ గారు చేసేది ఏంటంటే, మీ ఎవ్రీ ఎగ్జామ్ రోజు కూడా ఎవ్రీడే మీ ఫస్ట్ అందరికీ వాళ్ళ యొక్క OMR sheet ఇవ్వడం జరుగుతుంది. OMR షీట్లో కూడా ఈసారి కొన్ని మార్పులు వచ్చినాయని చెప్పేసి గత వీడియోలో చెప్పడం జరిగింది. సో OMR sheet వాళ్ళ పేరు చదువుతూ ఎవరి OMR sheet వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఇది చేసేది ఎగ్జామ్ హాల్లో ఇన్విజిలేటర్ గారు. మీరేం చేయాలి, మీ OMR sheet తీసుకున్న తర్వాత అందులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని ఒకసారి చదివి దాన్ని నిర్ధారించుకోవాలి, అది మీదేనా కాదా, అందులో ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయా, మొత్తం కూడా మీరు దాన్ని సరిచూసుకోవాల్సి ఉంటుంది. అది ఫస్ట్. తర్వాత ఇన్విజిలేటర్ గారు ఆన్సర్ బుక్లెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ ఆన్సర్ బుక్లెట్ ఇచ్చిన తర్వాత దాని మీద కూడా ఖచ్చితంగా ఆన్సర్ బుక్లెట్లో టాప్ లెఫ్ట్ కార్నర్లో ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో ఆన్సర్ బుక్లెట్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా చీఫ్ సూపరింటెండెంట్ గారే నెంబర్ వేసి ఇవ్వడం జరుగుతుంది. 3 డిజిట్స్ ఉంటాయండి, 3 అంకెల సంఖ్య ఉంటుంది. అది ఉందా లేదా చూసుకోండి ఒకసారి. ఆ తర్వాత అంటే OMR sheet first ఇస్తారు, ఆ తర్వాత ఆన్సర్ బుక్లెట్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత అందులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం మీరు సరి చూసుకున్న తర్వాత ఆ ఆన్సర్ బుక్లెట్కి OMR షీట్ని అటాచ్ చేసేటువంటి ప్రోగ్రామ్ ఉంటుంది. సో దాన్ని ఆన్సర్ బుక్లెట్ మీద పైన OMR sheet పెట్టేసి ఆ పిన్స్ కొట్టేసి తర్వాత స్టిక్కరింగ్ చేసేటువంటి ప్రోగ్రామ్ ఉంటుంది అన్నట్టు. ఆ తర్వాత మీరు OMR షీట్ని అందులో ఉన్నటువంటి కొన్ని కాలమ్స్ నింపేది ఉంటుంది. ఏంటిది, OMR షీట్లో మెయిన్ ఆన్సర్ బుక్లెట్ నెంబర్ అని ఉంటుంది. అది మనకి ఇచ్చిన బుక్లెట్ నెంబర్లోనే టాప్ లెఫ్ట్ కార్నర్లో ఉంటుంది కదా, దాన్ని ఈ OMR షీట్లో ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత రూమ్ నెంబర్ ఉంటుంది. రూమ్ నెంబర్ కూడా మనకి ఎదురుగా బోర్డు మీదనే ఉంటుంది కాబట్టి రూమ్ నెంబర్ వేసేస్తాము. అది పార్ట్ 1లో. ఆ తర్వాత మనం సైన్ చేసేస్తాము. గుర్తుంచుకోండి, ఇన్విజిలేటర్ కాలంలో మీరు సైన్ చేయకండి. ఇన్విజిలేటర్ కాలంలో 2 కాలమ్స్ ఉంటాయి. ఒకవేళ ఇద్దరు ఇన్విజిలేటర్లు ఉంటే ఇద్దరు సైన్ చేయడానికి, ఒకళ్ళే ఉంటే ఒకళ్ళే సైన్ చేస్తారు, కిందది ఖాళీ ఉంటుంది. దాని కింద సిగ్నేచర్ ఆఫ్ the student అని ఉంటుంది. అది మీరు హాల్ టికెట్లో ఉన్న విధంగా మీరు సిగ్నేచర్ చేస్తే సరిపోద్ది. ఆ తర్వాత OMR షీట్లోని పార్ట్ 2లో కూడా మనము మెయిన్ ఆన్సర్ బుక్లెట్ నెంబర్ వేయవలసి ఉంటుంది. ఇంతే ఇక. ఆ తర్వాత మనము మెయిన్ ఆన్సర్ బుక్లెట్ మీద 2 కాలమ్స్ ఉంటుంది. సబ్జెక్ట్ నేమ్, తర్వాత సబ్జెక్ట్ కోడ్ అని పేపర్ అని ఉంటుంది. సబ్జెక్ట్ నేమ్ తెలుగు అయితే తెలుగు, హిందీ అయితే హిందీ, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, అది రాసేస్తాము. ఆ తర్వాత పేపర్ అన్న కాడ సాధారణంగా ఒకటే పేపర్ ఉంటుంది కాబట్టి పేపర్ 1 అని చెప్పేసి రాస్తాము. ఇది ఈ ప్రాసెస్ అంతా అయిపోవడానికి మనకి దాదాపు 20 మినిట్స్ అట్లా పడుతుంది. కాబట్టి మనం 9 o'clock వచ్చినట్లయితే ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎగ్జాక్ట్లీ 9:30కి బెల్ కొట్టగానే మీ చేతికి క్వశ్చన్ పేపర్ ఇవ్వడం జరుగుతుంది. సో అందుకని 9:30కి ఎగ్జామ్ కాబట్టి 9:20, 9:25కి పోతే సరిపోతుందని అనుకోవద్దు. ఇదంతా కూడా ముందే ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో 9 o'clockకి మీరు ఎగ్జామ్ హాల్లో ఉండే విధంగా మీరు ప్లాన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంతకుముందు కొంతమంది డౌట్స్ అడిగినని చెప్పాను కదా. సో మ్యాథ్స్ ఎగ్జామ్ రోజు కూడా బుక్లెట్ రూల్డ్ బుక్లెటే ఉంటుంది, అంటే గీతలు ఉంటాయి. ఆ తర్వాత ఏంటంటే ఆ ఆన్సర్ బుక్లెట్కి నేను కొంతమందిని సిఎస్ డిఓలను అడిగినట్టు జరిగింది. సిఎస్ అంటే సెంటర్ చీఫ్ సూపరింటెండెంట్, మొత్తం సెంటర్కి వారే ప్రధానమైన బాధ్యత వహిస్తారు. తర్వాత డిపార్ట్మెంటల్ ఆఫీసర్ అని ఇంకొకరు ఉంటారు. సో వాళ్ళని పేపర్ కస్టోడియన్ అని కూడా అంటారు. అంటే పోలీస్ స్టేషన్ నుంచి ప్రతిరోజు క్వశ్చన్ పేపర్ని తీసుకురావటము, ఆ తర్వాత వాటి యొక్క అకౌంట్ మొత్తం ఎన్ని క్వశ్చన్ పేపర్లు వచ్చినాయి, తర్వాత రూమ్ వైజ్గా డిస్ట్రిబ్యూట్ చేయటము, ఆ తర్వాత మిగిలినటువంటి క్వశ్చన్ పేపర్స్ అన్నింటిని వాటి యొక్క లెక్క రాసేసి మళ్ళీ వాటిని సీల్ చేసే ప్రోగ్రామ్ ఉంటుంది. మొత్తం పేపర్ కస్టోడియన్, పేపర్కి వారే ప్రధాన బాధ్యతలు. వీరిద్దరు సెంటర్ సూపరింటెండెంట్, తర్వాత డిపార్ట్మెంటల్ ఆఫీసర్ లేదా పేపర్ కస్టోడియన్, వీరిద్దరే ఆ సెంటర్లో ఎగ్జామ్ నిర్వహణలో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తారు. వాళ్ళని నేను కొంతమంది సంప్రదించి అడిగాను, మీరు విద్యార్థులు అడిగినటువంటి క్వశ్చన్స్కి వాళ్ళని అడిగి డౌట్స్ క్లారిఫై చేసుకోవడం జరిగింది. దాని ప్రకారం ఏంటంటే మ్యాథ్స్ ఎగ్జామ్ రోజు కూడా రూల్డ్ బుక్లెటే వస్తుంది, అంటే గీతలే ఉంటాయి. ఆ తర్వాత పార్ట్ బిలో ఉన్నటువంటి ఆన్సర్స్ మీరు ఆ బుక్లెట్లో రాయాల్సిన అవసరం లేదండి. పార్ట్ బిలోనే మీరు అక్కడే ఆన్సర్ చేసేసి దానికి ట్యాగ్ చేయాలి. అంటే మనకి బుక్లెట్కి, మెయిన్ ఆన్సర్ బుక్లెట్కి హోల్ ఇస్తారు. హోల్ ఇచ్చిన తర్వాత ఈ పార్ట్ బి ఆన్సర్ చేసిన తర్వాత ఒకవేళ మ్యాథ్స్ అనుకోండి గ్రాఫ్ పేపర్ ఉంటుంది, ఆ booklet back side graph paper పెట్టాలి. అదేవిధంగా మనకి సోషల్ అనుకోండి మ్యాప్ ఉంటుంది, ఆ మ్యాప్ కూడా బుక్లెట్ కింద పెట్టేసి లాస్ట్కి అంటే మెయిన్ ఆన్సర్ బుక్లెట్ ఉంటుంది, దాని కింద మ్యాథ్స్ అయితే గ్రాఫ్ పేపర్ పెట్టుకోవచ్చు, తర్వాత సోషల్ అయితే మ్యాప్ పెట్టుకోవచ్చు. ఆ తర్వాత లాస్ట్కి బిట్ పేపర్ పెట్టేసి దారాలు ఇస్తారు, వాటిని ట్యాగ్ చేస్తే సరిపోతుంది. అయితే ట్యాగ్ చేసేటప్పుడు ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో OMR షీట్కి హోల్డ్ చేయొద్దు, OMR షీట్కి మీరు హోల్డ్ చేయొద్దు. ఆల్రెడీ ఆన్సర్ బుక్లెట్కి సెంటర్ సూపరింటెండెంట్ గారే హోల్డ్ చేసిస్తారు, ఆ తర్వాత బిట్ పేపర్ కూడా హోల్డ్ చేస్తారు. కాబట్టి ఇక మీరు మీ ఎట్టి పరిస్థితుల్లో కూడా పైన ఉంటుంది కదా ఆన్సర్, మెయిన్ ఆన్సర్ బుక్లెట్కి పైన మనకు ఆల్రెడీ ముందే పిన్స్ కొట్టి స్టిక్కరింగ్ చేసి OMR sheet అతికిస్తారు. సో కాబట్టి మళ్ళీ మీరు ప్రత్యేకంగా OMR షీట్కి మీరు ఎట్టి పరిస్థితుల్లో హోల్డ్ చేయొద్దు. హోల్డ్ చేయకుండా మెయిన్ ఆన్సర్ బుక్లెట్, దాని కింద గ్రాఫ్ అయితే గ్రాఫ్, మ్యాప్ అయితే మ్యాప్, లాస్ట్కి బిట్ పేపర్ పెట్టేసి దారం కడితే సరిపోతుంది. అది మీరు చేయవలసినటువంటి పని. ఆ తర్వాత ఏంటంటే మనకి last half an hour bit paper ఇస్తారు కదా, ఎట్టి పరిస్థితుల్లో టైం అయిపోయేంత వరకు ఎవరిని కూడా పంపడం జరగదు. అందరి దగ్గర నుంచి ఆ ఆన్సర్ బుక్లెట్ని కలెక్ట్ చేసుకున్న తర్వాత ఇన్విజిలేటర్ గారు వాటిని ఒకసారి కౌంట్ చేసుకున్న తర్వాత వాళ్ళు అప్పుడు ఒకేసారి అందరినీ అది బెల్ కొట్టిన తర్వాతనే, ఎగ్జామ్ టైం అయిపోయిన తర్వాతనే అందరిని బయటకు పంపించడం జరుగుతుంది. నేను ముందు ఎగ్జామ్ రాసేసి నాకు అది అయిపోయింది, నేను వెళ్ళిపోతా అంటే అది కుదరదు. సో ఇవండి కామెంట్ సెక్షన్లో కొంతమంది విద్యార్థులు అడిగినటువంటి డౌట్స్ ఇవి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఎగ్జామ్ నిర్వహణ మీద మీరు ఈ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వాటిని క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను. నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. లేదంటే సెంటర్ సూపరింటెండెంట్ కానీ ఆ తర్వాత డిపార్ట్మెంట్ ఆఫీసర్ కానీ వాళ్ళని అడిగి క్లారిఫై చేసుకొని మీకు ఆ డౌట్స్ పైన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో విద్యార్థులకి ఎగ్జామ్ పోయే ముందు ఎలాంటి భయాలు ఉండకుండా ఉండే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీరు జెన్యూన్ క్వశ్చన్స్ అడగండి. సార్ ఎగ్జామ్ ఏమైనా లూజ్ జరుగుతుందా, ఎవరైనా చూపిస్తారా, అది అలాంటి అడగండి. ఎందుకంటే ఎగ్జామ్ అది ఎవ్వరూ చూపించరు. అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్ గారు కానీ, తర్వాత సెంటర్ సూపరింటెండెంట్ కానీ, తర్వాత డిపార్ట్మెంట్ ఆఫీసర్ కానీ ప్రశాంతంగా ఎలాంటి మాల్ ప్రాక్టీస్ జరగకుండా నిర్వహించేందుకు వాళ్ళు అక్కడ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు చదివినది మీరు అక్కడ రాసి వచ్చేసేయండి, అంతే తప్పితే ఎవరైనా చూపిస్తారా, తర్వాత లూజ్ జరుగుతుందా, ఇలాంటి డౌట్స్ మాత్రం అడగకండి. జెన్యూన్గా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వాటికి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నాది సోషల్ సబ్జెక్ట్ కాబట్టి సోషల్ సబ్జెక్ట్లో కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే వాటిని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటికి నేను సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. Thank you.